టీజర్లో ఒక recording dancer or
అవును
aspiring actress ఉన్నారు కదా.
అవును అవును అవును.
సో అది how is it connected to the politician? కొంచెం జనాలకి కృష్ణవంశీ గారి ఫిల్మ్ ఖడ్గంలో that is the most famous episode అన్నట్టు.
యా, అవును. Okay okay.
So ఆ type can we expect some kind of nexus?
లేదు, అంటే C, life is colourful కదా. లైక్ మనం I think జనాలకి కంటెంట్ కన్నా ఎంటర్టైన్మెంట్ ముఖ్యమైన ఒక డైలాగ్ ఉంటుంది మైసబ్లోనే. కంటెంట్ అమ్ముడు పోవాలంటే కవర్ పేజ్ అందంగా ఉండాలని. సో అలా ఒక అందమైన కవర్ పేజ్ అనమాట అమ్మాయి అంటే, again with a beautiful character graph. మనకి అంటే say I went to those times. మనం 75కి వెళ్ళాము అంటే ఆ రోజుల్లో సినిమా ఎలా ఉండేది, ఆ రోజుల్లో ఒక Avenues, అదంతా క్యారెక్టర్స్ లైఫ్ చుట్టూ ఉన్నప్పుడే అది మనం మన లైఫ్ లాగా అనిపిస్తుంది.
What were the entertainment avenues basically? Right.
Right, మనం ఆ వరల్డ్లోకి వెళ్ళగలం. సో మోర్ లైక్ ఆ వరల్డ్ బిల్డింగ్లో నుంచి పుట్టిన ఒక క్యారెక్టర్, ఓకే, ఆల్మోస్ట్ లైక్ ఒక స్ట్రీట్ డాన్సర్గా ఉన్న క్యారెక్టర్ ఎట్లా ఒక సూపర్ స్టార్గా ఎదిగింది. సో how like ఈ పొలిటికల్ వరల్డ్లో అమ్మాయి ప్లేస్మెంట్ కూడా ఎలా మారుతూ వచ్చింది అనేది కూడా ఒక interesting dimension in the story.
Okay.
Yeah.